ఏపీలో వాలంటీర్లకు మరో షాక్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీలో ఉద్యోగ భద్రత కల్పించాలని, పదివేల రూపాయల గౌరవ వేతనం పెంచాలని గత ఐదు నెలలుగా ఆందోళన చేస్తున్నటువంటి వాలంటీర్లకు మరో షాక్ తగిలింది. గ్రామ వార్డు సచివాలయ శాఖకు సంబంధించిన మొబైల్ అప్లికేషన్లో గతంలో వాలంటీర్స్ హాజరు వేసుకునే ఆప్షన్ ఉండగా ఆ ఆప్షన్ను అధికారులు తొలగించారు. వారం కిందటి వరకు ఈ సదుపాయం ఉండగా మంత్రి వీరాంజనేయ స్వామి గారు వాలంటీర్లు వ్యవస్థలో లేరని ప్రకటించిన తరువాత ఈ ఆప్షన్ను పూర్తిగా తీసివేయడం జరిగిందని చెప్పి ఆ యొక్క సంఘ ప్రతినిధులు తెలపడం జరిగింది. ఫ్రెండ్స్, వాలంటీర్లు వేస్తున్నటువంటి హాజరు అప్లికేషన్ ఏదైతే ఉందో ఆ యాప్లో వాలంటీర్స్ యొక్క ఆప్షన్ను తీసివేయడం జరిగిందని తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ తోటి వాలంటీర్స్ అందరూ కూడా వీడియోని షేర్ చేయండి. Thank you friends, thank you for watching. Next మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.